Hi friends, GEETHA KARANAM YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన సరి అయిన జీవన విధానం ఎలా ఉంటే మన జీవితం స్వర్గంగా ఉంటుంది, మన జీవితం తృప్తికరంగా ఉంటుంది అన్న విషయం గురించి కొన్ని మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఏంటి అంటే వాస్తవ మూలం ఇదం స్వర్గం, వాస్తవ మూలం ఇదం స్వర్గం. మనం నిజంగా స్వర్గంలోకంలో ఉండాలి అంటే, స్వర్గంలో ఉండాలి అంటే మనం వాస్తవంలో జీవించాలి అనేది ఇక్కడ ఫార్ములా అన్నమాట. సరైన జీవన సూత్రం ఏంటి అంటే వాస్తవంలో జీవించడమే సరి అయిన జీవన విధానము అన్నమాట. సో ఇంతకీ వాస్తవం అంటే ఏంటి? వాస్తవము అంటే మనం ట్రూత్, ఏదైతే సత్యము నిజము ఉన్నది ఉన్నట్లుగా చూడ్డం, దాన్ని మనం వాస్తవం అంటాం. అవాస్తవం అంటే లేని దాన్ని, ఉన్నదాన్ని లేని దాన్ని మనం ఉన్నట్టుగా ఊహించుకుంటూ ఉంటే అది అవాస్తవం అయిపోతుంది. సో ఇక్కడ వాస్తవంలో జీవించాలి, వాస్తవంతో మనం కలిసి ఉండాలి అనేది జీవన విధానం. సో సత్యంతో జీవించడమే సరైన జీవన విధానము అనేది మనం ఒక కన్క్లూజన్గా చెప్పుకోవచ్చు. సత్యంతో జీవించడమే సరైన జీవన విధానం. ఏంటి సత్యము? నేను శరీరం కాదు అన్నది సత్యము, నేను ఆత్మ పదార్థము అన్నది సత్యము, ఈ ఆత్మ పదార్థానికి చావు లేదు అన్నది సత్యము. కాబట్టి ఎప్పుడైతే ఈ సత్యం తెలుసుకుంటామో దుఃఖం అనేది ఉండదు. అంతే కదా ఫ్రెండ్స్. మనము ఎప్పుడైతే ఈ స ఈ సత్యం తెలుసుకుంటామో, ఏ సత్యము? నేను శరీరం కాదు అన్న సత్యం తెలుసుకున్నామంటే మనకు ఎదుటి వాళ్ళు కూడా మనము కూడా శరీరం కాదు, ఇదంతా కూడా ఆత్మ పదార్థాలే అని తెలుసుకున్నప్పుడు ఈ శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు అన్న సత్యం తెలుసుకున్నప్పుడు మన జీవితంలో దుఃఖం అనేది ఉండదు. దుఃఖం ఎక్కడ లేదు అంటే అక్కడ స్వర్గంలో ఉన్నట్టే. స్వర్గము అంటే అదేదో లోకంలో చనిపోయిన తర్వాత మనం వెళ్ళ వెళ్తాము ఆ లోకంలోకి అని కాదు, భూలోకంలోనే స్వర్గాన్ని మనం నిర్మించుకోవాలి. ఎలా నిర్మించుకోవాలి? భూలోకంలోనే స్వర్గాన్ని నిర్మించుకోవాలి అంటే స్వర్గం అంటే ఏంటి ఫస్ట్ తెలియాలి. సో స్వర్గంలో ఏమో ఎలా ఉంటుంది? సెలబ్రేషన్స్ ఉంటుంది. స్వర్గంలో ఎప్పుడు ఆనందం ఉంటుంది. ఎప్పుడు అందరూ కూడా అదే అండి, మీరేమైనా చూడలేదు, నువ్వేమైనా చూసావని అడగొచ్చు, కానీ మీరు మాత్రం ఏం చూడలేదు కదా. ఎవరు కూడా స్వర్గాన్ని అనుకున్నామంతే. స్వర్గంలో ఎలా ఉంటుంది? అంతా కూడా ఆనందం ఉంటుంది, సెలబ్రేషన్స్ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న స్వర్గలోకంలో మనం ఎలా ఉంటామో ఈ భూలోకంలో కూడా మనం ఆనందంగా జీవించడమే స్వర్గంలో ఉన్నట్టు. ఎక్కడో చనిపోయిన తర్వాత అప్పుడు పోయి స్వర్గంలో ఉండడం కన్నా ఇక్కడ ప్రస్తుతంలో మనం జీవించున్న ఈ శరీరంతోనే మనం స్వర్గలోకాన్ని సృష్టించుకోవచ్చు. మనం ఎప్పుడు స్వర్గలోకాన్ని సృష్టించుకోకుండా దుఃఖలోకము, నరకలోకాన్ని సృష్టించుకుంటున్నాం. ఎందుకు? ఎప్పుడు బాధపడతా, దుఃఖపడతా, అనారోగ్య పాలవుతూ ఎందుకు ఉంటున్నామంటే మనం వాస్తవంలో జీవించటం లేదు. దుఃఖం ఎందుకు వస్తుంది? మనం ఏదైతే అనుకున్నామో అది జరగనప్పుడు దుఃఖం వస్తుంది. సో నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మ పదార్థాన్ని, నాకు చావు లేదు అన్న సరైన సత్యాన్ని తెలుసుకుంటే మనం స్వర్గంలో ఉన్నట్టే. సో ఈ సత్యం మనకు ఎలా తెలుస్తుంది? నేను శరీరాన్ని కాదు అన్న ఒక మాటలు వింటూ ఉంటే కుదరదు, అది మనలో అనుభవం కావాలి. సో అనుభవంకి రావాలి అంటే నేను శరీరాన్ని కాదు, ఆత్మ పదార్థాన్ని, అన్నీ కూడా ఆత్మ పదార్థాలు, ప్రతి ఒక్కటి కూడా ఎనర్జీనే. ఈ విషయాలన్నీ తెలియాలి అంటే మనం ధ్యానమే చేయాలి. ఆ ధ్యానం కూడా సరైన ధ్యానం శ్వాస మీద ధ్యాస. ఎప్పుడైతే ఈ సరైన ధ్యానం శ్వాస మీద ధ్యాస అన్న ధ్యానం చేస్తామో మనలో నేను శరీరం కాదు ఆత్మ పదార్థాన్ని అని సరి అయిన స్వర్గంలో జీవించే ఆనందకరమైన మనకు ఈ వా సత్యం అర్థమవుతుంది. ఎప్పుడైతే ఈ సత్యం అర్థమైందో నో జంజాటకాలు, నో బాధలు, నో దుఃఖము, ఏది ఉండదన్నమాట. అంతా కూడా వాస్తవంగా ఉంటాము. ఓ చనిపోయారా, ఓకే, నెక్స్ట్ జన్మలో మళ్ళీ వస్తారు. ఓహో అనారోగ్యం వచ్చిందా, ఏ జన్మలో చేసుకున్నారు, ఓకే. అలా ప్రతిదానికి కూడా మనం అండర్స్టాండింగ్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడు మనం శ్వాస మీద ధ్యాస అన్న ధ్యానం చేసినప్పుడు. ధ్యానం చేస్తేనే జ్ఞానం పెరుగుతుంది. ఆ జ్ఞానం ద్వారానే మనం స్వర్గంలో జీవించాలన్నా నరకంలో జీవించాలన్నా మనకే వదిలేస్తారనమాట. సో ఇదే సరైన ఆధ్యాత్మికత. శ్వాస మీద ధ్యాస అన్న ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందించుకోవడమే సరైన ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే ఏంటి? ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడము. ఉన్న స్థితి ఏంటి? మనం ఇంతకు ముందంతా ఏమనుకుంటుండే వాళ్ళము? నేను శరీరాన్ని అనుకుంటుండేవాళ్ళం. తర్వాత ఆధ్యాత్మికతలో ఎప్పుడైతే వచ్చామో ఏమవుతుంది? నేను శరీరం కాదు, ఆత్మ పదార్థం అన్న సత్యాన్ని తెలుసుకుంటాము. సో నాకు చావు లేదు అని తెలుసుకుంటాము. మన శరీరం చనిపోతుందే కానీ మన నేను చనిపోను అనేది అర్థమైపోతుంది. ఇంకా ఎక్కడ దుఃఖం? దుఃఖం అనేది ఉండదు. సో శరీరానికి మరణం తప్పదు అన్న వాస్తవాన్ని మనం జీర్ణించుకోవాలి. శరీరానికి మరణం తప్పదు అన్న వాస్తవం, అదే వాస్తవం. మనము ఎక్కడో ఎవరో చనిపోతారు, వాళ్ళకేదో ప్రాబ్లం వస్తుంది, లేకపోతే నేనే ఇంకొన్ని రోజుల్లో చనిపోతాను అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు మనలో తెలియని ఒక భయము, బాధ, దుఃఖము, అక్కడే ఒక నరకాన్ని సృష్టించేసుకుంటుంటాం. కానీ ఈ శరీరము, ఈ శరీరానికి మరణం తప్పదు అన్న సరియైన వాస్తవాన్ని తెలుసుకుంటే మనం ఆనందంగా జీవించవచ్చు. మళ్ళీ జన్మ తీసుకుంటాను కదా, నాకు ఈ శరీరానికి మరణమే తప్ప లోపలున్న ఆత్మకు నాకు చావు లేదు అన్న సత్యం తెలిసేసుకుంటాం. కాబట్టి నా జీవితానికి నేనే బాధ్యురాలని అన్నది వాస్తవము. నా జీవితం ఎవరో పైన భగవంతుడు రాశాడు, నా జీవితం ఇలా తగలబడ్డానికి కారణం మా అత్త, మా నాన్న, మా అమ్మ, మా అక్క అని ఎదుటి వాళ్ళని వేదెత్తి చూపించేస్తూ ఉంటాం. కానీ అందుకే దుఃఖం ఉంటుంది మనకి. ఎప్పుడైతే సరైన వాస్తవం అర్థమవుతుందో, ఏంటి వాస్తవము? నా జీవితానికి నేనే బాధ్యురాలిని అన్న వాస్తవం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఓహో ఇవి ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి అంతా కూడా నేనే కారణం కాబట్టి యాక్సెప్టెన్సీ వచ్చేస్తుంది. అక్కడ మనం ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆనందంగా జీవిస్తున్నామంటే అర్థం స్వర్గంలో ఉన్నట్టే. సో ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అన్నది వాస్తవము. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరో వచ్చి నన్ను ఉద్ధరిస్తారు, నన్ను డెవలప్ చేస్తారు, నా కోసం ప్రార్థిస్తారు అని అనుకోవడం అబద్ధము, అది వాస్ అవాస్తవము. మనందరం కూడా అవాస్తవంలో జీవిస్తున్నాము. పైన భగవంతుడు వచ్చి నన్ను ఉద్ధరిస్తాడు, లేకపోతే పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు నా కష్టాలను చూసి ఏదో రకమైన సహాయం చేసి నాకు వాళ్ళు అందించాలి అన్న దృక్పథంతో ఉంటాం. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన వాస్తవం ఏమంటే ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఎవరు వేరే ఎవరు వచ్చి కూడా మనల్ని ఉద్ధరించలేరు అన్నది వాస్తవము. ఈ వాస్తవ సత్యాన్ని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనం ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఆ వాస్తవాన్ని జీర్ణించుకొని హాయిగా ఆనందంగా జీవించేస్తాం. ఆనందంగా జీవిస్తున్నామంటే స్వర్గంలో జీవిస్తున్నట్టే. సో మనం జీవహింస చేయకూడదు అన్నది మరొక సత్యం, వాస్తవం అది. సో జీవహింస చేయటం వల్ల మనకు రోగాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద క్రానికల్ డిసీజ్ వస్తున్నాయి, మనకు శరీరానికి చాలా ఇబ్బంది కలిగించేస్తున్నాము అన్న వాస్తవ సత్యాన్ని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో దాన్ని మనం మానేస్తాం. ఆటోమేటిక్గా మనం ఆనందంగా జీవిస్తాం. ఆనందంగా జీవించడం అంటే స్వర్గంలో జీవిస్తున్నట్టే. ఇంకా ఈ జీవాత్మ పాఠాలు నేర్చుకోవడం కోసమే ఈ శరీరాన్ని తీసుకుంది, కర్మ అనుభవించడానికి కాదు అన్న సత్యం తెలుసుకోవాలి. అదే వాస్తవం కూడా. ఏంటి వాస్తవము? ఈ జీవాత్మ అంటే ఈ ఆత్మ పాఠాలు నేర్చుకోవడానికి ఈ భూమిపైన ఈ శరీరంతో వచ్చింది అని తెలుసుకుంటే మనం ఆ వాస్తవాన్ని మనం ఎప్పుడైతే బాగా జీర్ణించుకుంటామో మనకి దుఃఖం అనేది ఉండదు. ఇంకా కర్మ చేయాలే కానీ ఫలితం ఆశించకూడదు అన్నది మరొక వాస్తవం. కర్మ చేయాలి, మనం ఏ పని చేయని ప్రతి ఒక్క పని వెంటనే ముందే మనం అనేసుకోకూడదు. అది జరగదేమోలే, ఇది చేస్తే ఇలా కుదరదేమోలే, ఇది ఎలా వస్తుందిలే అని ముందే అనుకోకుండా ముందు మనం కర్మ చేయాలి, పని చేయాలి. పని చేసిన తర్వాత ఆ పని గురించి ఫలితాన్ని ఆశించకూడదు. ఎంతో వందల మందికి వేల మందికి ధ్యానం చెప్తూ ఉంటాం. అరే ఎవరు ధ్యానం చేస్తున్నారా అని మనం మళ్ళీ ఎంక్వైరీ చేయాల్సిన పని లేదు. మనం చెప్పడం వరకే మన బాధ్యత. ఆ తర్వాత అది ఆ ఆ కర్మ ఫలితాన్ని గురించి మనం ఆశించకుండా ఉండడమే సరైన వాస్తవం. అరే ఎంతో లక్షల మంది నా క్లాస్ చెప్తున్నప్పుడు వేల మంది కూర్చున్నారు, కానీ ఒక్కరు కూడా ధ్యానం నేర్చుకోలేదే అని ఒక బాధ వచ్చినప్పుడు ఏమైపోతాం? ఇమ్మీడియట్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. ఇమ్మీడియట్గా మనకేమైపోతుంది? చెప్పాలనిపించకపోవడము. దాంతో ఏమవుతుంది? మనం మన అడుగు ముందుకు వేయలేము. ఆ దుఃఖంలో ఉండడం వల్ల నరకంలో ఉన్నట్టే. ఎప్పుడైతే కర్మ చేయడం మన బాధ్యత, ఫలితం ఆశించకూడదు అన్న వాస్తవాన్ని మనం తెలుసుకుంటామో కర్మ చేస్తూ ఉంటాం, ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటాం, ధ్యానాన్ని చెప్తూ ఉంటాం. వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, వీళ్ళు చెప్పలేదు అనే ప్రసక్తే ఉండదన్నమాట. మనం చేస్తూ ఉంటాం, ఎందుకంటే అదే వాస్తవం కనుక. కాబట్టి ఇంకా ఒకటి, ప్రతి ఒక్కరూ వారి వారి ప్రణాళికతో వచ్చారు. అందరినీ అలాగే చూద్దాము. ఎవరికి వాళ్ళు వాళ్ళకొక ప్లానింగ్ ఉంది. ఇప్పుడు మా అమ్మ కావచ్చు, మా నాన్న కావచ్చు, నా కూతురు కావచ్చు, నా భర్త కావచ్చు, మా అత్త కావచ్చు, ఎవరైనా సరే ఇంట్లో ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఎవరి ప్రణాళిక వాళ్ళకుంది. కాబట్టి ఎవరి ప్రణాళికలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు, ఎవరి ప్రణాళిక ప్రకారం వారు యాక్ట్ చేస్తూ ఉన్నారు అన్న వాస్తవాన్ని మనం తెలుసుకుంటే ఇతర జీవితాల్లో మనం వేలు పెట్టము. అలా ఉండు, వీడెందుకు ఇలా ఉన్నాడు, ఇతమేంది ఇలా ఉంది, ఈమెందుకు ఇలా చేస్తుంది, ఈమెకి అహం ఎక్కువైంది అనే మనం మాటలు మనం మాట్లాడము. ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళ ప్రణాళికతో వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తూ పోతున్నారు. మనం అక్కడ వేలు పెట్టే అవసరం లేదు అన్న సత్యం తెలుసుకుంటే మనం రిలాక్స్గా అయిపోతుంటాము. ఆ రిలాక్స్గా ఉండడమే ఆ స్వర్గంలో జీవిస్తున్నట్టు. సో మనం ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేసేస్తూ ఉంటాం. ఎప్పుడు మనం ఎప్పుడు మనం ప్రణాళికతో వచ్చారు కాబట్టి వాళ్ళ లైఫ్ అదబ్బా, వాళ్ళ ప్లాన్ అదబ్బా, మనకెందుకులే అని మనం ఏం చేసేస్తాం, వాళ్ళని అలా యాక్సెప్ట్ చేయడం నేర్చేసుకుంటాం. లేకపోతే వాళ్ళు నన్ను తిట్టారు, వాళ్ళు నన్ను అన్నారని బాధపడిపోతూ ఉంటాము. ఈ జ్ఞానం మనలో కలగాలి. ఇలాంటి సరైన వాస్తవాలు మనకి బాగా అర్థం అవ్వాలి, బాగా జీర్ణించుకోవాలి. జీర్ణించుకున్న దాన్ని మనం చక్కగా ఆచరణ చేయాలి అంటే మనం ధ్యానమే చేయాలి ఫ్రెండ్స్. సో ధ్యాన సాధన ప్రతిరోజు మన వయస్సు ఎంత ఉంటే అన్ని నిమిషాలు చేస్తున్నామనుకోండి, మనకు ఈ సత్యమంతా అవగతమవుతుంది, ఈ వాస్తవం అంతా అవగతమవుతుంది. ఎప్పుడైతే ఈ సత్యము ఈ వాస్తవం అవగతమవుతుందో మన జీవితాలు ఆనందమే ఆనందం, సెలబ్రేషనే సెలబ్రేషన్. సో ధ్యానం సరి అయిన ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే మనం చాలామంది ఏమనుకుంటారంటే ఆధ్యాత్మికతలో ఉన్నామంటే ఆఫ్టర్ రిటైర్మెంటు నేను పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, భగవద్గీత రోజు రెండు పద్యాలు నేర్చుకుంటున్నా, తర్వాత రామ శ్రీరామ శ్రీరామ రాస్తున్నా, సాయిబాబా సాయిబాబా రాస్తున్నా, పూజకు ఎక్కువ టైం కేటాయిస్తున్నా, ఇవన్నీ కూడా నేను ఆధ్యాత్మికతలో ఉన్నాము అని అంటుంటారు. కాదు ఫ్రెండ్స్, ఆధ్యాత్మికత అంటే మన ఉన్న స్థితి, అంటే మన మన ఆలోచన విధానం కానీ మనం మాట్లాడే విధానం విధానం కూడా మన అప్పటికన్నా ఇంకొంచెం మెరుగ్గా అవ్వాలి. ఇంకొంచెం అప్పుడు జీవహింస చేయడం కా తప్పు కాదు అని మాంసాహారులు మాంసాహారం తింటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ సత్యం తెలుసుకుంటాం, జీవహింస మహాపాపము అని ఎప్పుడైతే తెలుసుకుంటామో మనం ఆ పని చేయకపోవడం, అప్పుడు తింటూ ఉండేవాళ్ళు ఇప్పుడు తినకపోవడం అంటే ఒక స్టెప్ ముందుకేసాం.
అలాంటి మార్పు మనలో ఇన్నర్గా మనలో మార్పు రావడమే ఆధ్యాత్మికత. అంటే మనం ఈ ఆధ్యాత్మికత అంటే పూజలు, స్తోత్రాలు ఎక్కువసేపు చేయడం, భగవద్గీత రాయడము, చదవడము, ఇలాంటివేవి కూడా ఆధ్యాత్మిక కిందికి రాదు. సో నీ లోపలికి నువ్వు వెళ్ళాలి. ధ్యాన సాధన అంటే నీ ఇన్నర్లో నువ్వు కనెక్ట్ కావాలి. ఎప్పుడైతే నీ ఇన్నర్తో కనెక్ట్ అయ్యావంటే, అంటే నీ ఆత్మ పదార్థంతో కనెక్ట్ అయ్యావంటే ఆనందం అనేది, అసలైన సత్యం అనేది మనకు అవగతమవుతుంది. ఆ సత్యం ఎప్పుడైతే తెలిస్తే మనం ఆనందంగా జీవిస్తాం, స్వర్గంలో జీవించినంత ఆనందంగా జీవిస్తాం. కాబట్టి ఫ్రెండ్స్, స్వర్గంలో ఉండాలి అని నిజంగా ఇక్కడే ఈ భూలోకంలోనే స్వర్గంలో జీవించాలి అంటే మనం వాస్తవంలో జీవించాలి అన్నది అద్భుతమైన ఒక పత్రి పత్రిసార్ చెప్పిన ఒక అద్భుతమైన కాన్సెప్ట్ అన్నమాట. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది వాస్తవ మూలం ఇదం స్వర్గం. వాస్తవంలో జీవించడమే మనం స్వర్గంలో జీవిస్తున్నట్టు. ఆ వాస్తవాలు ఏంటో మనం చెప్పుకున్నాం కదా. ఆ సత్యాల్ని మనం గ్రహించి ఆకలింపు చేసుకొని ఆచరణలో పెడితే మనం స్వర్గంలో ఉన్నట్టే. కాబట్టి వాస్తవంలో జీవిస్తే దుఃఖమే ఉండదు అన్నది మరొక్కసారి గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా అవాస్తవంలో జీవించకుండా, అంటే నేను శరీరాన్ని, నేను చనిపోను, పక్క వాళ్ళు మాత్రం చనిపోరని వాళ్ళు పడి చనిపోయినప్పుడు ఏడుస్తూ కూర్చోవడము, అలా కాకుండా వాళ్ళు చనిపోతారు, నేను కూడా చనిపోతాను, అందరూ చనిపోయే వాళ్ళే, వాళ్లకు ఎనర్జీ ఉంది, నాకు ఎనర్జీ ఉంది, ప్రతి ఒక్క వస్తువుకు ఎనర్జీ ఉంది అన్న అవగతాలు మనకు ఎప్పుడైతే తెలిసిపోతుందో మనం దుఃఖం అనేది ఉండదు, ఆనందంగా జీవిస్తాం. ఆనందంగా జీవించడం అంటే స్వర్గంలో జీవిస్తున్నట్టే. కాబట్టి చక్కగా ధ్యాన సాధన చేద్దాం ఫ్రెండ్స్. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. మన వయస్సు ఎంత ఉంటే అన్ని నిమిషాలు సాధన చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ సాధన సమయాన్ని మనకు వీలున్నప్పుడంతా పెంచుకుంటూ మన సాధన కొనసాగిస్తూ సజ్జన సాంగత్యాలు ఇలాంటి మనం ఇలాంటి అంటే ఈ సబ్జెక్ట్ అని కాదు, మనం ఇలాంటి ఆధ్యాత్మికత ఎప్పుడైతే మన ఉన్నత స్థితికి పొందే ఆలోచనలతో ఉన్న ఇలాంటి వీడియోస్ మీరు ఎప్పుడైతే వింటూ ఉంటే వింటూ ఉంటే వింటూ ఉంటే చక్కగా మనకు సత్యం అనేది ఫస్ట్ మన మైండ్కి వస్తుంది, తర్వాత సబ్ కాన్షియస్లోకి మైండ్ వెళ్తుంది, ఆ తర్వాత మనం ఆచరణ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఎనర్జీ విన్న సత్యాన్ని మనం ఆచరణ చేయాలి అంటే మనకు ఎనర్జీ ఉండాలి. ఎనర్జీ ఉండాలి అంటే భోంచేస్తే కాదు, ధ్యానం చేయాలి, ఆత్మకు శక్తిని పెంచాలి. ఆత్మశక్తి ఎప్పుడైతే పెరిగిందో మనం తప్పకుండా సత్యంలో జీవిస్తాము. సో అందరూ కూడా ధ్యానం చేయండి, ఆనందంగా స్వర్గంలో జీవించాలని మరొక్క మారు మీ అందరినీ కోరుకుంటూ, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. Thank you, thank you, thank you, thank you friends.